హాయ్ అండి, welcome to STV. చాలామంది L1 L2లో అయితే మనకు రీసెంట్గా 3 డేస్ నుంచి కంటిన్యూగా కామెంట్ అయితే పెడుతున్నది వచ్చేసి, సార్ పెండింగ్ ఫర్ MPDO approval అని చెప్పి ఉంది, మరి మాకు ఇల్లు వస్తుందా రాదా అని చెప్పేసి ఎక్కువగా కామెంట్లు అయితే చేశారు. మరికొంతమంది ఈ డబుల్ ఇల్లు ఎప్పుడు పంపిణీ చేస్తారని చెప్పేసి మరికొంతమంది అడగడం జరిగింది. దానికి సంబంధించి వీడియోలో చెప్తాను, వీడియో అక్కడ స్కిప్ చేయకండి. ఇక వివరాలకు వెళ్ళిపోయే ముందు ఏదైతే ఈ MPDO pending for approval ఏదైతే చూపెడుతుందో ఈ L1లో L2లో L3 కూడా చూపెడుతుంది. ఈ L1లో L2లో మనకైతే ఇంపార్టెంట్, ఇదైతే 100% చూపెట్టాలి. ఎందుకంటే మనకు సర్వే కంప్లీట్ అని వరకు చూపెడుతుండే, ఏవైతే సర్వే కంప్లీట్ అయిన అప్లికేషన్లు ఉన్నాయో అవైతే MPDO లాగిన్లోకి అయితే వెళ్ళి పంపించేశారు. ఈ ఎవరికైతే ఇండ్లు అయితే మంజూరు చేస్తున్నారో వారికి MPDO గారు అయితే అప్రూవల్ అయితే చేస్తున్నారు. ఈ MPDO approval చేసిన తర్వాత మిగతా అధికారులు, కలెక్టర్ కానీ మిగతా అధికారులు అయితే అప్రూవల్ కొట్టుకుంటూ వాళ్ళకి మంజూరు పత్రాలు ఇట్లా నడుస్తుంది అనమాట కార్యక్రమం అనేది. ఇక L2 గురించి మాట్లాడుకున్నట్టయితే ఏదైతే పెండింగ్ ఫర్ MPDO ఉందో, అప్రూవల్ ఉందో, అయితే ఇంక మరికొద్ది రోజులు అయితే అలాగే ఉంటుంది. ఏవైతే డబుల్ బెడ్రూమ్ ఉన్నాయో అండర్ కన్స్ట్రక్షన్లో ఏవైతే డబుల్ బెడ్రూమ్ ఉన్నాయో అవి పంపిణీ చేసే టైంలో ఎంతైతే అమౌంట్ ఉంటుందో అది వీళ్ళకి ఇవ్వాలి. కాబట్టి అప్పుడు ఈ indirammaillu అయితే యాప్ అయితే అప్డేట్ అయితే చేస్తున్నామని చెప్పేసి మొన్న ఆల్రెడీ చెప్పే మొన్ననే రీసెంట్ అప్డేట్ కూడా వచ్చింది మనకు. ఏదైతే ఇందిరమ్మ యాప్ ఉందో త్వరలోనే అప్డేట్ అయితే చేయబోతున్నాం. అప్డేట్ చేసిన వెంటనే L2 వాళ్ళకి ఏదైనా పంపిణీ కార్యక్రమం ఉంటే L2 వాళ్ళకు సపరేట్గా డిస్ప్లే అయితే అవుతుందన్నమాట. MPD ఏదైతే పెండింగ్ ఉందో అక్కడ ఇంకా వేరే రకంగా చూపెట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇదనమాట మొత్తం. దీని గురించి అయితే మీరు టెన్షన్ అవసరం లేదు. ఎవరైతే L1 L2లో ఉన్నారో వారికైతే ఇల్లు అయితే 100% ఇల్లు అయితే శాంక్షన్ అయితే అవుతుంది. మరి కొద్ది రోజులు వెయిట్ చేయండి. లీస్ట్ వన్లో అయితే ఇప్పుడు ఆల్రెడీ మంజూరు పత్రాలు కూడా పంపిణీ కార్యక్రమం ఉంది. దానికి సంబంధించి కూడా నేను బేస్మెంట్ స్థాయి లెవెల్ ఫొటోస్, మిగతా ఫొటోస్ అన్ని మీకు అన్ని చూపెడుతూనే ఉన్నాను. ఓకేనా? Thank you for watching STV.